Hello everyone, welcome to Thindham Ra.
బాగా ఎంతో రుచిగా ఉండే బీన్స్ కొబ్బరి ఫ్రై ఎలా చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బీన్స్ తీసుకుని రెండు వైపులా శుభ్రంగా కట్ చేసి పక్కన ఈనెలన్నీ తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలో వేసుకోవాలి. దానిలో కొంచెం వాటర్ పోసి ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా ఉప్పు వేసుకోవాలి. 2-3 పొంగులు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా అయ్యే వరకు ఉడికించిన అవసరం లేదండి. కొంచెం పలుకుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి నీటిని అన్నింటినీ వడకట్టుకోవాలి. నీరు ఎక్కువ పోకూడదు అనుకుంటే కనుక తక్కువ నీరు వేసి ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దాంట్లో కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న పోపు సామాన్లన్నీ కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి బీన్స్ ముక్కలు, ఆ బీన్స్ ముక్కలు పోపులో వేసి వేయించుకోవాలి. ఈ పోపు బీన్స్ ముక్కలు బాగా కలిసేలాగా వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. దీనివల్ల చక్కగా వేగుతుందండి. ఒక 5 నిమిషాలు అలా బాగా వేగిన తర్వాత స్టవ్ని బాగా సిమ్లో పెట్టుకుని పైన మూత పెట్టి ఈ ముక్కలు బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కదుపుకుంటూ ఉండాలి. మనం ముక్కల్లో కొంచెం ఉప్పు వేసి ఉడికించాం కదండి. ఉప్పు సరిపోతే కనుక మరి కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ 5 నిమిషాలు బాగా వేగిన తర్వాత కొబ్బరి తురుము వేసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పని మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా పొడి చేశాను. ఆ పొడిని ఈ వేపుల్లో వేసి వేయించుకుంటున్నాను. ఇలా కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. దీనివల్ల మాడిపోకుండా ఉంటుంది. కొబ్బరి తురుము మంచి టేస్ట్తో చక్కగా వేగుతుంది. ఈ ఫ్రై కొంచెం వేగిన తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. మీకు కారం వద్దు అనుకుంటే కనుక పోపు వేయించుకునేటప్పుడే మీకు సరిపడగా ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవచ్చు. కారం ఇష్టం లేని వారు అలా కూడా చేసుకోవచ్చు. ఈ కారం అంతా ఈ ఫ్రైలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్రై అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి బీన్స్ ఫ్రై. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి బీన్స్. మీరు కూడా ఈ విధంగా కొబ్బరి వేసి ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. చపాతీలోకి, పుల్కాలోకి, రోటీలోకి, రైస్లోకి కూడా బాగుంటుందండి ఫ్రై. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.